రీసర్వే సమస్యలపై సాకులు కుదరవిక, పరిష్కారంపై రెవెన్యూ శాఖ ప్రత్యేక దృష్టి. పొలం కొలతలతో తేడాలు చక్కదిద్దాల్సిందే. జాయింట్ ఎల్పిఎంల సమస్యలు పరిష్కరించాలి. చిన్న మార్పు చేయాలన్న నోటీసు తప్పనిసరి. సమస్యలు పరిష్కారాలపై తాజాగా మార్గదర్శకాలు. గ్రామ మండల గ్రామ మండల సర్వేయర్ తహసీల్దార్లకు శిక్షణ. సో రీసర్వేలో రీసర్వేలో మీ భూమి కొలత తగ్గిందా? అదేవిధంగా జాయింట్ ఎల్పిఎంలో సమస్య ఉందా? తహసీల్దార్ రెవెన్యూ మండలాల చుట్టూ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా ఇప్పటి వరకు చక్క చక్కదిద్దలేదా? అయితే వెళ్ళి అధికారులని అడగండి. మూడు నాలుగేళ్లుగా వెంటాడుతూ ఉన్న సమస్యని సరి పరిష్కరించుకోండి. దీనికి సంబంధించిన ప్రభుత్వం నిర్దిష్ట మార్గదర్శకాలు జారీ చేసింది. వాటి పరిష్కారంలో మండల గ్రామస్థాయి రెవెన్యూ అధికారులు సిబ్బంది ఉద్దేశపూర్వకంగా జాప్యం చేసినా, కావాలని అర్జీలు తిరస్కరించినా తీవ్రంగా పరిగణిస్తామని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ ఆదేశాలు ఇచ్చారు. సంబంధిత అధికారులు వివరణ కోరడంతో పాటు విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా పరిగణించి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కలెక్టర్లదేనని స్పష్టం చేశారు. రెవెన్యూలో అన్ని దసరాలు తప్పనిసరిగా ఈ ఆఫీస్ ద్వారానే ప్రాసెస్ చేయాలని పేర్కొన్నారు. వైకాపా హయాంలో రీసర్వే సందర్భంగా తలెత్తిన సమస్యలు ఇప్పటికీ లక్షల్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహిస్తే భూమి కొలతలో తేడాలకు సంబంధించిన లక్షకు పైగా అర్జీలు అయితే వచ్చాయి. అందులో ఎనభై శాతం పరిష్కరించామని అధికారులు చెబుతున్న అధిక శాతం సమస్యలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. అర్జీలను కింది స్థాయి అధికారులకు పంపి పరిష్కరిస్తామని చెప్పేసి ముగించేస్తున్నారు. ఇప్పుడు వీటి పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. విస్తీర్ణం కంటే సరి ఇక్కడ సరి సరిహద్దులకే ప్రాధాన్యం. శతాబ్దాల కిందట చైన్ మాన్యువల్ విధానంలో కొలత నిర్వహించారు. ఆధునిక డిజిటల్ సర్వేతో పోలిస్తే వాటి ఖచ్చితత్వం తక్కువే. అందువల్ల పాత కొలతల పరిమితులతో విస్తీర్ణంలో ఐదు శాతం తేడా అనుమ అనుమతించారు. రిజిస్ట్రేషన్ పత్రాల ద్వారా ఆర్ఓఆర్ వన్ బిలో పేర్కొన్న విస్తీర్ణంతో పోలిస్తే వాస్తవ విస్తీర్ణం సరిపోవటం లేదు. ఆర్ఓఆర్లో నమోదైన విస్తీర్ణం కొత్తగా చేపట్టే కొలతలకు సంబంధించిన సవరణకు లోబడి ఉంటుందని ఆర్ఓఆర్ చట్టం చెబుతుంది. విస్తీర్ణం కంటే సరిహద్దులకే ప్రాధాన్యమని సుప్రీంకోర్టు గతంలో తేల్చెప్పింది. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుంటూ ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి నిర్దిష్ట ఆదేశాలు అయితే ఇచ్చింది. విస్తీర్ణ వ్యత్యాసంపై గత ఆదేశాలు అయితే రద్దు చేసింది. శ్రీ సర్వే ధృవీకరణ, క్షేత్రస్థాయి వాస్తవికత, అప్పీల్ దశలో ఈ సూచనలన్నీ కూడా ఖచ్చితంగా పాటించాలి. అవసరమైన చోట తహసీల్దార్లు ఆర్ఓఆర్ చట్టం కింద అన్ని సంయుక్త land parcel land parcel map కేసుల్ని పరిష్కరించాలి. విస్తీర్ణాలకు సంబంధించిన వ్యత్యాసంపై గతంలో ఇచ్చిన ఆదేశాలను రద్దయ్యాయి. ఎల్పిఎం ఏరియా కరెక్షన్ అనే ప్రత్యేక పౌరసేవ పరిచయం అయితే చేస్తున్నాం. నోటీసులు తప్పనిసరి. పక్కింటి వారి సంతకం తీసుకోవాల్సిందే. ప్రభావితులందరికీ కూడా నోటీసులు ఇవ్వకుండా రెవెన్యూ రికార్డులో మార్పులు చేయకూడదు. అది ఎంత చిన్నదైనా నోటీస్ తప్పనిసరి. సంబంధిత పత్రాలను ఆన్లైన్ యాప్లో అప్లోడ్ చేయాలి. గ్రామ సర్వేయర్ ద్వారా జరిగే మార్పులకు నోటీసులు ఇవ్వకుండా చేస్తే ఆయనే బాధ్యులవుతాడు. గ్రామ సచివాలయంలో నోటీస్ పెడితే సరిపోదు. ఇంటి వద్ద అతికిస్తే సాక్ష్యంగా పక్కింటి వారితో సంతకం తీసుకోవాలి. సంబంధిత అధికారి ఆర్డర్ కాపీని అధి అర్జీదారులు అందించి అందులోని అంశాలను వారికి వివరించాలి. ఇక శిక్షణ ఇవ్వాల్సి ఇవ్వాలి. ప్రతి పేరా చదువుతూ సంతకం చేయాలి. పై ఆదేశాలకు సంబంధించిన ప్రతి మండలంలో గ్రామ మండల సర్వేయర్లకు శిక్షణ నిర్వహించాలి. ట్రైనర్లకు శిక్షణ కలెక్టర్ల ద్వారా నిర్వహించాలి. ప్రతి పేరా చదివి వారికి వివరించి గ్రామ మండల సర్వేయర్లు తహసీల్దార్ల నుంచి సంతకాలు తీసుకోవాలి. కలెక్టర్లు వాటిని పీడిఎఫ్గా చేసి ఈ ఆఫీసులో అప్లోడ్ చేయాలి. ఇక ప్రధాన సమస్యలు పరిష్కారాలు ఏంటంటే, భూమి కొలత తగ్గినప్పుడు సరిచేసేందుకు పట్టాదారు సరిహద్దు భూ యజమానులకు ఎలాంటి అభ్యంతరం లేని కేసుల్లో రీసర్వేలో వచ్చిన విస్తీర్ణాన్ని వెబ్ల్యాండ్ టూ పాయింట్ ఓలో నమోదు చేయాలి. ఇక టూ ఏ చూసుకుంటే పట్టాదారు భూమి విస్తీర్ణం తగ్గడం, అది ఐదు శాతం కంటే ఎక్కువ ఉండటం, దాన్ని పక్క భూమి యజమాని తనకున్న హక్కు పత్రాల విస్తీర్ణం కంటే ఎక్కువగా ఆక్రమించడం. ఇక పరిష్కారం ఏంటంటే పక్క భూమి యజమాని ఆధీనంలో అధిక విస్తీర్ణాన్ని పట్టాదారుకు చేర్చాలి. అదే విస్తీర్ణాన్ని పక్క భూమి యజమాని నుంచి తొలగించాలి. ఇక టూ బిలో చూసుకుంటే తేడా విస్తీర్ణం ఐదు శాతం కంటే తక్కువ ఉంటే వాస్తవంగా వినియోగంలో ఉన్న భూమిని నమోదు చేయాలి. ఇక ఆర్ఎస్ఆర్ లేదా వెబ్ల్యాండ్ వన్ పాయింట్ వన్ కంటే వాస్తవ భూమి విస్తీర్ణం ఎక్కువ ఉంటే ఏమవుద్దంటే ఆ అధిక విస్తీర్ణం ప్రభుత్వానికి కాకుండా ప్రస్తుతం అక్రమంలో ఉన్నవారికి చెందుతుంది. అప్పటికే ప్రత్యేక ఎల్పిఎం సృష్టించి ఉంటే తహసీల్దార్ ఆర్ఓఆర్ విచారణ చేసి ఆ భూమిని అనుభవదారులకు అప్పగించాలి. ఇక ఆర్ఎస్ఆర్ లేదా వెబ్ల్యాండ్ వన్ పాయింట్ జీరో లేదా రిజిస్ట్రేషన్ పత్రాలు నమోదైన భూమి కంటే వాస్తవ భూమి విస్తీర్ణం తక్కువగా ఉంటాయి. వాస్తవంగా ఉన్న భూమి విస్తీర్ణమే నమోదు చేయాలి. పొరుగువారు ఆక్రమించి ఉంటే దాన్ని తిరిగి పట్టాదారు అప్పగించాలి. పాత సర్వే రికార్డులో తప్పులు ఉంటే అంటే F M B field మేనే measurement book sub డివిజన్తో పోలిస్తే R S R resurvey register, S F A settlement fair adangal, revenue రికార్డులు వివరాలు సరిపోలకపోతే రీసర్వేలో నమోదైన వాస్తవ విస్తీర్ణం నమోదు చేయాలి. వెబ్ల్యాండ్ వన్ పాయింట్ జీరోతో పోలిస్తే ఆర్ఎస్ఆర్ ఎస్ఎఫ్ఏ విస్తీర్ణంలో తేడా ఉంటే లోటు భర్తీ సాధ్యం కాదు. అనుభవంలోని వాస్తవ విస్తీర్ణాన్ని నమోదు చేయాలి. సంయుక్త ఎల్పిఎంల విషయంలో తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే వెబ్ల్యాండ్ టూ పాయింట్ ఓలో సంయుక్త ఎల్పిఎం నెంబర్లు సవరణలు చేయాలన్నమాట. భూమి పట్టాదారు అనుభవంలో లేకుంటే సంబంధిత పట్టాదారుల పేర్లు తొలగించాలి. వారసత్వ కేసుల్లో చనిపోయిన పట్టాదారు ఆయన చట్టబద్ధ వారసుల్ని పట్టాదారులుగా చూపిస్తున్నారు. చనిపోయిన పట్టాదారు పేరు తొలగించాలి. అమ్మకం లేదా బహుమతి తదితర లావాదేవీలో విక్రేత కొనుగోలుదారుల పేర్లు ఉంటున్నాయి. విక్రేత పేరు తొలగించాలి. వెబ్ల్యాండ్ టూ పాయింట్ ఓలో సంయుక్త ఎల్పిఎంలు సబ్ డివిజన్లు చేయడం ఎలాగంటే సంయుక్త ఎల్పిఎంలు సబ్ డివిజన్కు పట్టాదారులు అంగీకరించకపోతే అక్కడి తహసీల్దార్లు తనంతట తానుగా W R T Webland one point zero ప్రకారం అనుభవ విస్తీర్ణం విభాగంలో నమోదు చేయాలి. బావులు, ఖాళీ బాటలు, రహదారులు తదితర ఉమ్మడి ఆస్తులు ఉమ్మడి అనుభవంలో వాటి ఉన్న విషయంలో ఎలాంటి పరిష్కారం అవసరం లేదు. విస్తృత గ్రామ కంటాలు, అనుమతి కలిగిన లేని అవుట్లోట్లు అవుట్ లేఅవుట్లు, కోర్టు ఆదేశాలకు సంబంధించిన కేసులు, సంబంధిత వ్యక్తులు లేదా సంస్థల ఆమోదంతో ఏర్పడిన జాయింట్ ఎల్పిఎంలు. వీటి పరిష్కారం ఏంటంటే గ్రామ కంటాలు, అనుమతి కలిగిన అనుమతి లేని లేఅవుట్లను స్వామిత్వ లేదా నక్షాపై తుది నిర్ణయం వచ్చే వరకు వ్యవసాయేతర విభాగాలు అయితే కొనసాగించాలి. ఇక సమస్య ఐదు చూసుకుంటే భూమిపై అడ్డంకులు ఏమీ లేని సందర్భంలో భూ యజమానులు వ్యక్తిగత ఎల్పిఎం కోరుకుంటే సంబంధిత సర్వేయర్ పక్క భూమి యజమానుల అంగీకారంతో వేరువేరు ఎల్పిఎంలు తయారు చేయాలి. వారి అంగీకారం లేకపోతే తహసీల్దార్ తనంతట తానుగా వెబ్లాండ్ టూ పాయింట్ వన్ తమాషా ప్రకారం అనుభవం అనుభవ విభాగంలో నమోదైతే చేయాలి. సంతకడ సంతకాలు ఉంటేనే అర్జీ తీసుకుంటామంటే కుదరదు. రెవెన్యూ సమస్యలపై అర్జీలు తీసుకోవాలని ఇవ్వాలంటే సంబంధిత దరఖాస్తులపై వీఆర్ఓ గ్రామ సర్వేయర్తో సంతకాలు చేయించి తీసుకురావాలని గ్రామ వార్డు సచివాలయం డిజిటల్ అసిస్టెంట్లు చెబుతున్నారు. దీన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. అలా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి భూమి సమస్యకు సంబంధించి కూడా పరిష్కారం అయితే ఇస్తూ కొత్త జీవో అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేస్తే అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.